తిన్నావా నువ్వు? తిన్నావా? ఇక్కడ ఎన్ని స్టిక్కులు తిన్నావు వాళ్ళు చెప్పు ఎవరికైనా. ఎన్ని స్టిక్కులు తిన్నావు నువ్వు? వెయిట్ పెరుగుతున్నావు, డాక్టర్ ఏం చెప్పారు నీకు? వద్దని చెప్పారు కదా ఎక్కువ, రోజుకి వన్ తినాలని చెప్పారు. బాల్ తీసుకురమ్మా, ఇగోద్దా బాల్ ఆడదాం. డాక్టర్ ఏం చెప్పారు నాన్న నీకు? రోజుకి వన్ స్టిక్ తినమన్నారు. అందరికి గుడ్ నైట్ చెప్పు నాన్న కొంచెం. అందరూ చింపు బాబు ఏం చేస్తున్నాడు, చింపు గారు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు. అల్లరి పండు ఏం చేస్తుంది అని. అది మీరు చింపు వీడియోలు చూపిస్తున్నారు, చింపుని చూపిస్తున్నారు, ఏమొస్తుంది, ఎందుకు చేస్తున్నారు ఆ వీడియోలో అని అడుగుతున్నారు నాన్న. మీ అందరికీ మెంటల్ పీస్ కోసం అని చెప్పు. ఆఫీస్లో టెన్షన్ తీసుకుని, ఇంట్లో అమ్మ వంట చేసి, పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ స్టిక్లని వాళ్ళకి ఇచ్చేసాను ఆ ప్యాకెట్, ఇదిగో నీ ప్యాకెట్, అందుకని వీడియో చేస్తుంది అమ్మ అని చెప్పు. స్వెటర్ వేసుకున్నావు కదా నువ్వు కదా, స్వెటర్ వేసుకున్నావు కదా. Good night. దా దా.